అమెరికాలో తెలుగువారి కోసం అనేక కార్యక్రమాలు చేపడుతున్న ఉత్తర అమెరికా తెలుగు సంఘం nats తాజాగా అమెరికాలో ఉంటున్న ప్రవాస తెలుగువారి కోసం ఆన్లైన్ వేదికగా అవగాహన సదస్సు నిర్వహించింది. ప్రముఖ ఆర్థిక నిపుణులు శ్రేయ్ అగర్వాల్ ఈ సదస్సులో పాల్గొని తెలుగువారికి అమూల్యమైన విషయాలు వివరించారు. అమెరికాలో బ్యాంక్ అకౌంట్ల నిర్వహణ ఎలా ఉంటుంది, అమెరికాతో పాటు ఇండియాలో కూడా బ్యాంక్ అకౌంట్లు ఉంటే వాటిని ఎలా నిర్వహించాలి, ఆర్థికపరమైన న్యాయపరమైన చిక్కులు రాకుండా ఆర్థిక వ్యవహారాలు ఎలా నిర్వహించుకోవాలి అనే విషయాలు చక్కగా వివరించారు. ఆర్థిక విషయాలపై అమెరికాలో ఉండే నియమ నిబంధనలపై సదస్సులో పాల్గొన్న సభ్యుల సందేహాలు నివృత్తి చేశారు. ఈ ఆర్థిక అవగాహన సదస్సుకు nats board chairman Prashanth Pinnamaneni సమన్వయకర్తగా వ్యవహరించారు. ఆర్థిక అంశాలపై ఎంతో ఉపయుక్తమైన సదస్సు నిర్వహించినందుకు ఈ సదస్సులో పాల్గొన్న తెలుగువారు నాట్స్కు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలిపారు. nats ఆహ్వానాన్ని మన్నించి ఈ సదస్సుకు విచ్చేసిన శ్రేయ్ అగర్వాల్కు nats ప్రెసిడెంట్ మదన్ పాములపాటి కృతజ్ఞతలు తెలియజేశారు.